నీ మొగడు నీలమ్మ నీలా నీ మొగడు నీలమ్మ ఎందు పోయినాడే నీలా నీలా నీ మొగడు నీలమ్మ నీలగిరి తోటలో నీలమ్మ నీలగిరి తోటలో నీలమ్మ నిర్నామైనాడే నీల నీలగిరి తోటలో నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ అన్నాలున్నారే నీల ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ అల్లి పువ్వే వంగ నీలమ్మ అల్లి పువ్వే వంగ నీలమ్మ అన్నాలెవ్వారే నీల అల్లి పువ్వే వంగ నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ వదినలున్నారే నీల ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ ఎడ్డి పువ్వే వంగ నీలమ్మ ఎడ్డి పువ్వే వంగ నీలమ్మ వదినాలెవ్వారే నీల ఎడ్డి పువ్వే వంగ నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ ఎడవకెడవకు బిడ్డ నీలమ్మ ఎన్.
ఆహా, పాట.